ఈరోజు మా నందమూరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఆయన ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, ఎంతో శిఖరాలకి వెళ్ళాలని ఎంతో.
మా అభిమాన నటుడు మా జూనియర్ ఎన్టీఆర్ అన్న గారి నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము అందరం కలిసి కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే సేవా కార్యక్రమాలు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పాలు పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మళ్ళీ రైల్వే స్టేషన్ల దగ్గర అక్కడ.
అన్న సీనియర్ ఎన్టీఆర్ గారి ముద్దుల జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈ బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. అన్నయ్య ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి one by one step step పైకి ఎదగడంతో ఎంతో అభిమానులని సంపాదించుకోవడం జరిగింది. ఆ అభిమానం అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరూ బిర్యానీ పొట్లాలు, డబ్బులు అందరు ఇప్పించి తోలుకొని పోగలిగితే అన్న కేవలం అన్నని చూస్తే చాలు అని ఎన్నో వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు పోయి చూడాల్సిన ఆనందం మనం ఎంతో కోటి రూపాయలు ఇచ్చినా కూడా దొరకని ఆనందం మన అన్నని చూస్తే మనకు అనిపిస్తుంది. కావున మనం అన్నని పుట్టినరోజు ఇంకా సంవత్సరం సంవత్సరం ఇలానే జరుపుకుంటూ అన్నని ఉన్నత స్థాయిలో మనం చూడాలని, ఎప్పుడు అలాగే అన్న నవ్వుతూ మనల్ని నవ్విస్తూ ఎన్నో సూపర్ హిట్లు, డూపర్ హిట్లు, స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ వరకు ఎదుగుతూ అన్నను ఇంకా పై స్థాయికి తీసుకోపోవాలని, ఎంతమంది ఎన్ని రకాలుగా అడ్డుపడినా ఇండస్ట్రీలో అయినా సరే, పొలిటికల్ అయినా సరే, ఎక్కడైనా సరే అన్నని ముందు స్థాయిలో నిలబెట్టడం అనేది మా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరి ఆశయం, ఆనందం. అన్ని విధాలుగా అన్నకి మేము అండగా తోడుంటామని ఈ సందర్భంగా, ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. Wish you happy birthday junior N T R అన్న. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఓకే జరా రెడీ, స్టార్ట్ చేయండి ఇంకా.
ఇక్కడిది అల్ది సర్దార్.
పొద్దున
యూట్యూబ్ ఫోన్ చెప్పేసి
धूप मारता नहीं, धूम आता है, स्टक होता है अलग।
देख ये आता है।
हाँ।
అది మినీ మహానాడు ఉంది కదా, రేపా?
हाँ।
రేపు ఎలా కాదు.
రైట్.
పెద్ద పెద్ద సపరేట్ అదే అదే మన
రైట్.
రారా, రాత్రి దిగుతారు, రారా నాయనా.
Okay sir. Right sir, okay. మనం మనం ముందర ముందర అలా. Okay sir. Photo मार रहे सामने का। Okay, right, okay. Right, okay.